ఫ్రెండ్స్ అందరికీ నమస్తే అండి. నేను ఇప్పుడు వీడియో చేయడానికి కారణం ఏంటంటే, నాకు అర్థం కానిది ఏంటంటేనండి, ఈ డిఎస్సి సెలక్షన్ కమిటీలో ఎవరన్నా కొంచెం మెంటల్ షాక్ తగిలిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? డి డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీలో ఏంటంటే సర్టిఫికెట్స్ అప్లోడ్ చేయమని ఆప్షన్ ఇస్తారు, తీసేస్తారు. నిన్న సాయంత్రం ఇచ్చారు, తీసేశారు. కొంతమంది అప్లోడ్ చేస్తుంటేనే మధ్యలో తీసేశారు. మళ్ళీ ఈరోజు రాత్రి అర్ధరాత్రి ఒంటి గంట నుంచి అప్లోడ్ చేసుకోమని చెప్పింది, సర్టిఫికెట్స్ అప్లోడ్ చేయండి అనింది. ఇది వరకు ఆల్రెడీ అప్లోడ్ చేసుకున్న వాళ్ళు మాత్రం ఆధార్ కార్డు ఒకటి అప్లోడ్ చేసుకోమని ఇచ్చారు ఆప్షన్. కానీ మళ్ళీ ఇప్పుడు చూస్తే సర్టిఫికెట్ అప్లోడ్ అనే ఆప్షనే లేదు. అసలు ఏమనుకుంటున్నారు? ఆటలు ఆడుతున్నారా ఓ నిరుద్యోగులతో? అసలు ఎవరు సార్ వీళ్ళకి తెలుసా తెలీదా? సీఎం గారికి కానీ ఎడ్యుకేషన్ మినిస్టర్ గారికి కానీ ఇలా ఆటలు ఆడుతున్నారని సంగతి నా తెలుసా తెలీదా? అసలు ఇంత దారుణంగా మానసిక వేదనకు ఎందుకు గురి చేస్తున్నారు అందరినీ? కొంతమంది అప్లోడ్ చేసేసారండి, కొంతమంది అప్లోడ్ చేద్దామని చెప్పి సర్టిఫికెట్స్ అన్నీ పెట్టుకున్నారు. అప్లోడ్ చేసేటప్పటికల్లా మళ్ళీ ఆప్షన్ చూపించట్లేదు. ఇది ఆటల? ఇదేమన్నా పిల్లలు దాగుడు మూత దండాకోర్ పిల్లికి పిల్లి వచ్చి ఎలకా పోరనే ఆట ఇదేమన్నా? అసలు అర్థం కాకుండా ఉంది, బుర్ర పాడవుతుంది అసలు. దీంట్లో ఎవరన్నా పిచ్చోళ్ళు ఉన్నారా ఏంటి? నాకు అర్థం కావట్లేదు. సెలక్షన్ కమిటీలో ఏమన్నా అందుకే ఇలా చేస్తున్నారా ఏంటి? ఒకసారి హాస్పిటల్లో చూపించుకోండి సార్, మానసిక స్థితి ఎలా ఉందో. లేకపోతే ఇంత దారుణంగా చేస్తారా? అభ్యర్థులు మనోవేదనతో ఎందుకు ఆడుకుంటారు? నిరుద్యోగులు సార్, ఉద్యోగం వచ్చిన వాళ్ళు మాకు వస్తుంది ఉద్యోగం, మాకు వస్తుంది, మేము మెరిట్ లిస్ట్లో ఉన్నాము, మాకు ఉద్యోగం వస్తుందని చాలామంది అనుకుంటారు. మేము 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 ఇంట్లో ఉంటాము, మాకు ఇన్ని మార్కులు వచ్చాయి, మేము మెరిట్ మెరిట్ లిస్ట్లో ఉన్నాం, ఏమైనా అవకాశం ఉంటుందేమో, సో అందరినీ అప్లోడ్ చేయమన్నారు అంటే అనుకుంటారు. ఆప్షన్ తీసేశారు మళ్ళీ. ఇది ఎంతవరకు కరెక్టో నాకు తెలియట్లేదు. ఇలాంటి వీటిని ఏమంటారు, చిల్లర పనులు అంటారండి వీటిని. ఇలా ఆప్షన్స్ ఇవ్వడం, తీసేయడం, ఏదో ఆడుకుంటున్నారండి, మనోభావాలతో ఆడుకుంటున్నారు. డిఎస్సి అభ్యర్థుల మనోభావాలతో, డిఎస్సి నిరుద్యోగుల మనోభావాలతో ఆడుకుంటున్నారు. ఎందుకంటే డిఎస్సి సెలక్షన్ లిస్ట్లో ఉన్న వాళ్ళందరూ కూడా, సెలెక్ట్ చేసే లిస్ట్లో ఉన్న వాళ్ళందరూ కూడా మంచి జీతాలతోని, మంచి ప్రభుత్వం ఇచ్చే మంచి సౌ సౌకర్యాలతోనే ఉంటారు కదా. వీళ్ళకి అర్థం కాదనుకుంటా పాపం, వీళ్ళ మనోభావాలు అర్థం కాదు. పిల్ ఈ విద్యార్థులు డిఎస్సి అభ్యర్థుల మనోభావాలు కానీ వాళ్ళ బాధలు కానీ అర్థం కాదు. ఒక పూట పస్తుండి కూడా డిఎస్సి గురించి చదువుకున్న వాళ్ళు ఉన్నారండి. నార్మలైజేషన్ చేసి హైయెస్ట్ మార్కులో ఉన్న వాళ్ళని కూడా తగ్గించేశారు, ఇదొకటి. జిల్లాతో మాత్రమే నార్మలైజేషన్ చేయాలి కానీ స్టేట్ మొత్తానికి నార్మలైజేషన్ చేశారు, ఇదొకటి. ఇవి చాలా అన్నట్టు ఇప్పుడేమో కొత్తగా మళ్ళీ బైలింగ్వెల్ అన్నారు. అందరూ నార్మలైజేషన్ నార్మలైజేషన్ అంటున్నారు కానీ టీజీటీ పీజీటీ బైలింగ్వెల్లో ఇవ్వాలి అని చెప్పి నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. కానీ ఓన్లీ ఇంగ్లీష్ మీడియంలో ఇచ్చారు. దాని గురించి ఎవరూ మాట్లాడట్లేదు, అదొకటి. ఇన్ని సమస్యలతో తప్పులు తడకలతో డిఎస్సి తీశారు, అన్నీ తీశారు. పోనీ చివరికి ఏదో ఫలితాలు ఇచ్చారు, ఏదో తగలెట్టారు అనుకున్నాం.
సర్టిఫికెట్స్ అప్లోడ్ చేయమని నేను సాయంత్రం ఆ సర్టిఫికెట్స్ అప్లోడ్ చేయాలని నేను సాయంత్రం వచ్చింది, మళ్ళీ తీసేశారు. మళ్ళీ అర్ధరాత్రి ఒంటి గంట తర్వాత వచ్చేయండి సర్టిఫికెట్స్ అప్లోడ్ చేయమని అప్లోడ్ ఆప్షను తీసేశారు. మళ్ళీ ఈరోజు ఉదయం ఆ సర్టిఫికెట్ అప్లోడ్ ఆప్షన్ తీసేశారు. మధ్యాహ్నం నుంచి కనిపించట్లేదు. పదకొండు తర్వాత నుంచి మళ్ళీ ఈ ఆప్షన్ కనిపించట్లేదు. ఉదయం అంతా ఆప్షన్ ఉందండి సర్టిఫికెట్ అప్లోడ్ ఆప్షను, మళ్ళీ ఇప్పుడు తీసేశారు. ఈ దాగుడు మూతలు ఏంటో తెలియట్లేదు, ఈ ఆటలు ఏంటో తెలియట్లేదు, ఎందుకు ఇలా చేస్తున్నారో తెలియట్లేదు. అది కొంచెం బుర్ర ఉందా ఇలా పెట్టే వాళ్ళకి, ఇలా చేసే వాళ్ళకి? నాకు తెలియట్లేదు. కనీసం సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి, విద్యాశాఖ మంత్రి గారికి ఇలాంటివన్నీ తెలుస్తున్నాయా తెలియట్లేదా? తెలిస్తే మీరైనా స్పందించండి సార్. స్పందించి ఆకలితో రగిలిపోతున్నారండి డిఎస్సి అభ్యర్థులు. అయ్యో వస్తుంది పోస్ట్ అనుకున్న వాళ్ళు కూడా కంగారు పడి టెన్షన్ తెచ్చుకుని గుండెపోట్లు తెచ్చుకోవడానికి రెడీగా ఉన్నట్టున్నారు. అయ్యా ర్యాంకులు మంచి వచ్చిన వాళ్ళు కూడా అలా ఉన్నారు. మానసిక స్థితిని అలా చేస్తున్నారు అందరికీ. ఇది ఎంతవరకు కరెక్టే మీ విజ్ఞతకే వదిలేస్తున్నా.